అందరికీ hi friends, welcome to Bhuvan T V YouTube channel. Rythu బంధుకు సంబంధించి ప్రతి బ్రేకింగ్ అప్డేట్ మన ఛానల్లో ఉంటుంది కాబట్టి లైక్ చేయండి మర్చిపోద్దు. అయితే చూస్తున్న రైతులకు ముందుగా రైతులందరికీ జాతీయ రైతు దినోత్సవ శుభాకాంక్షలు. అయితే ఈ రైతు బంధుకు సంబంధించి డబ్బులు ఎప్పుడెప్పుడు పడతాయి అనేసి రైతులందరూ ఎదురు చూస్తున్నారు. అయితే ప్రస్తుతానికి పదిహేను రోజుల్లో తొమ్మిది వందల కోట్లు అప్పు చేసినట్టు తాజా వార్త అయితే రావడం జరిగింది. అండ్ పద్దెనిమిది ఏళ్ళ కాలపరిమితితో అప్పు డిసెంబర్ పంతొమ్మిదిన ఆర్బీఐ నిర్వహించిన ఈ వేలంలో ఈ అప్పు తీసుకున్నట్టు కాంగ్రెస్ ప్రభుత్వం సంబంధించి న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే ఇక ఈ డబ్బు డిసెంబర్ ఇరవై ఎనిమిది లోపు మనకు రైతు బంధు ఖజానా నుంచి మనకు డబ్బులు పడే అవకాశాలు అయితే ఉన్నాయి. పది ఎకరాల లోపు ముందుగా ఈ డబ్బులు జమ చేస్తున్నట్టు సమాచారం అయితే రావడం జరిగింది. అయితే ముఖ్యంగా అర్ధ ఎకరా ఎకరా వాళ్ళకు పడినట్టు తెలుస్తుంది. అండ్ కొన్ని టెక్నికల్ ఇష్యూస్ వల్ల కొంతమందికి సో తప్పుగా అమౌంట్ క్రెడిట్ అయిందనేసి ఆ వార్తలు కూడా వచ్చాయి. సో దానిపైన కూడా అధికారులు దృష్టి సారించినట్టు తెలుస్తుంది అనమాట. అయితే ఖజానాకు సంబంధించి ఈ డబ్బులు కొంచెం అటు ఇటుగా విధి విధానాలపైన బడ్జెట్ రూపకల్పన పైన డిలే అవుతున్న కారణంగానే డబ్బులు అయితే జమ కాలేదన్నట్టు తెలుస్తుంది. అండ్ దీనిపైన పునర్ ఇంకా పునరాలోచన చేస్తున్నారు. నెక్స్ట్ సారి నుంచి ఈ కుదింపులు ఏవైతే ఉన్నాయో వాటి మీద వీళ్ళు చర్చించే అవకాశాలు ఉన్నందున ఈ డిలే అయితే అవ్వడం జరుగుతుంది అన్నట్టు సమాచారం అయితే రావడం జరిగింది. అండ్ ముఖ్యంగా మనం చూసుకోవచ్చు, ఆటో ఊబర్ పైన ఈరోజు సీఎం భేటీ అయి రేవంత్ రెడ్డి గారు వాళ్ళ ఆవేదన తెలియజేసుకున్నారు. అండ్ ఇంకొకటి ఇక్కడ చూసుకోవచ్చు, ఇదే విధంగా రైతు బంధుకు సంబంధించిన కూడా సార్ట్అవుట్ చేసుకునే అవకాశాలు అయితే ఉన్నట్టు తెలుస్తుంది. అయితే ముఖ్యంగా ఈ డిసెంబర్ ఇరవై ఎనిమిది ఆ రోజు నుంచి మనకు రైతు బంధు ఏదైతే ప్రజాపాలన కార్యక్రమం ఉంది కదా, సో దానిపైన రైతు బంధు ఆ రోజు ఆ లోపే మనకు పడే అవకాశాలు ఉన్నట్టు వార్తలు అయితే రావడం జరిగింది. డెఫినెట్గా డిసెంబర్ ఇరవై ఎనిమిదిలోగా పది ఎకరాల లోపు వరకు డబ్బులు అయితే పడతాయి. ఎప్పుడెప్పుడు పడతాయి, సో నేనైతే మీకు పడ్డాయా లేదా మీ జిల్లాలో అనేది ఒకసారి కామెంట్ సెక్షన్లో తెలపండి. అండ్ ఎప్పటికప్పుడు బ్రేకింగ్ న్యూస్ నేను మీ ముందుకు వచ్చి మన ఛానల్లో అయితే పోస్ట్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ వద్ద కూడా షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. So this is Bhuvan signing out. Jai Hind.